హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి టేస్టీగా చికెన్ కర్రీ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు వచ్చేసి చెక్క, రెండు యాలకులు, ఇలాచి వేసుకోవాలి. అలాగే నాలుగైదు లవంగ మొగ్గలు. ఇప్పుడు ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు ఇలా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది కూడా ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. ఇవ్వండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా బాగా మగ్గిన దాకా ఫ్రై చేసుకుందామండి. టమాటోస్ వేగంగా మగ్గడానికి సాల్ట్ వేసుకుందాం. ఇది కలుపుకొని బాగా మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి టమాటోస్ మగ్గేయలేదండి. అండి టమాటోస్ కూడా మగ్గిపోయాయి. ముందుగా క్లీన్గా కడిగి పెట్టుకుని చికెన్ వేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చినంత వరకు మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చినంత వరకు మూత పెట్టుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చినంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా. మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇలా మూత తీస్తే ఇలా ఉందండి, దగ్గర పడుతుంది, వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు కారం మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే పెద్ద స్పూను ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా, ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాం. ఇవన్నీ కలుపుకుందాం, మిక్స్ అయ్యేలాగా, మసాలాలన్నీ ముక్కకు పట్టేలాగా. మసాలాలన్నీ పట్టేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కూర ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం దగ్గర పడిన దాకా. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకుందాం. ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇది కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఎంత గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకుందామండి. అండి, కూర దగ్గర పడిపోయింది. ఈ గ్రేవీతో నేను ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసాను. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.